Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health. Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఇప్పుడు సింగరేణిలో ఉన్నటువంటి శ్రీరాంపూర్ ఏరియాలో ఒక అద్భుతమైన వర్క్షాప్ ఏర్పాటు చేశారు. భూగర్భ గనుల్లో ఉన్న మిషనరీస్ గురించి, మ్యాన్ రైడింగ్ సిస్టమ్ గురించి, వర్కింగ్ ప్లేస్లలో వాడే మిషనరీల గురించి ఒక వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. అది చూద్దాం మనం ఇప్పుడు.
So presentation of flower bouquets. So Sanjeev Reddy గారికి శ్రీధర్ రావు గారిని ఫ్లవర్ బొకే అందించవలసిందిగా కోరుతా ఉన్నాను. చూడండి, గట్టిగా చప్పట్లతో మరి మనం ఉత్సాహపరుద్దాం. సుధీర్ బైసారే సార్కి చంద్రశేఖర్ గారు, area engineer, SRP area sir flower bouquet present చేస్తారు. అలాగే దిలీప్ కుమార్ గారికి, డిడిఎంఎస్ గారికి మాటూరి రవీందర్ గారు, area safety officer from Mandamarri, will present the bouquet. గట్టి కొట్టాలి. అలాగే శ్రీ గురువయ్య సార్కి వెంకటరమణ గారు, area safety officer from RG 3. గట్టిగా చప్పట్లతో ఉత్సాహపరుద్దాం. సో శ్రీ మనోహర్ గారికి వైద్య గారు, ఏరియా సేఫ్టీ ఆఫీసర్, బొకేని ప్రజెంట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. సూర్యనారాయణ గారు రాలేదు. కె వెంకటేశ్వర్లు గారికి జనరల్ మేనేజర్ ఏపీఏ రవిచరణ్ గారు బొకే ప్రజెంట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. Thank you sir. Shri KHN Gupta గారికి సాంబశివరావు గారు, గ్రూప్ ఇంజనీర్ ఎస్ఆర్పి, వారిని బొకే ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you sir. అలాగే రఘుకుమార్ గారికి అరుణ్ కుమార్ గారు. Thank you sir. So now I request all the dignitaries to join the Jyoti Prajwalana program event. మనందరం లేచి నిలబడదాం. Let us clap.
కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శుభం కురు త్వం.
దగ్గర పెట్టు.
కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిర్ పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దన దీపజ్యోతిర్ పరబ్రహ్మ దీపజ్యోతిర్జనార్దన
थोड़ा साउंड बड़ा बोलो, यहाँ
హరతు మే పాపం సంధ్యాదీప నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద.
ప్రార్థన.
మహాగణపతిం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం.
Please like, share and subscribe.